6/8/2024 మంగళవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణమాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 6 గంటలకు, సూర్యాస్తమయం సాయంత్రం 6:43. తిథి విధియ ఈరోజు మధ్యాహ్నం 7:55 వరకు. ఆ తర్వాత తదియ మరుసటి రోజు రాత్రి 10:07 వరకు. నక్షత్రం మఖా నక్షత్రం ఈరోజు సాయంత్రం 5:42 వరకు. ఆ తర్వాత పూర్వ పాల్గొన నక్షత్రం మరుసటి రోజు రాత్రి 8:27 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:24 నుండి 5:12 వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 3:05 నుండి సాయంత్రం 4:51 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:47 వరకు. varjyam రాత్రి 2:39 నుండి తెల్లవారుజామున 4:26 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:33 నుండి 9:24 వరకు. మళ్లీ ఈరోజు రెండవ దుర్ముహూర్తం రాత్రి 11:14 నుండి 11:59 వరకు. rahukaalam మధ్యాహ్నం 3:33 నుండి సాయంత్రం 5:07 వరకు. yamagandam ఉదయం 9:11 నుండి 10:46 వరకు. నేటి సూక్తి: కష్టాలు అబద్ధాలు చెప్పడం ఒకటే కాదు, సత్యం దాచడము కూడా అధర్మమే అవుతుంది.